Welcome to T ten. ఇవాల్టి స్పెషల్ స్టోరీ. సొంత బలంతో ముచ్చటగా మూడోసారి అధికారంలోకి రావాలని ఆశించిన కమలదళానికి పరాభవం తప్పలేదు. narendra modi ప్రధాని పదవిని అధిష్ఠించాలంటే మిత్రపక్షాల మద్దతు తప్పనిసరైంది. సార్వత్రిక ఎన్నికల్లో బీజేపీ సొంతంగా మూడు వందల డెబ్బై స్థానాలు గెలుచుకుంటుందని, ఎన్డీఏ కూటమి నాలుగు వందలకు పైగా స్థానాలు సాధించి అఖండ విజయాన్ని సొంతం చేసుకుంటుందని వీరాలు పలికిన కమలనాథులు కంగుతిన్నారు. ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేందుకు అవసరమైన మ్యాజిక్ ఫిగర్ రెండు వందల డెబ్బై రెండు కూడా బీజేపీ చేరుకోలేకపోయింది. గత ఎన్నికల్లో మూడు వందల యాభై మూడు స్థానాలు సాధించిన ఎన్డీఏ కూటమి ఇప్పుడు మూడు వందల స్థానాలు గెలుచుకోవడమే కష్టమైపోయింది. మోడీ షా ద్వయం ఇమేజీ బీజేపీకి ఓట్ల వర్షం కురిపించలేకపోయింది. కీలక రాష్ట్రమైన ఉత్తరప్రదేశ్లో ఆ పార్టీని అయోధ్య రామయ్య ఆదుకోలేదు. యూపీ, రాజస్థాన్, పశ్చిమ బెంగాల్, మహారాష్ట్ర, హర్యానాలో కాషాయ పార్టీకి ప్రజలు కాషాయం తాగించి చేదు అనుభవాన్ని రుచి చూపించారు. ఈ రాష్ట్రాల నుంచి గతంలో గెలుచుకున్న స్థానాల్లో సగం స్థానాలను కూడా ఆ పార్టీ ఈసారి దక్కించుకోలేదు. గుజరాత్, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, బీహార్ రాష్ట్రాలు బీజేపీ పరువు కాపాడాయి. దక్షిణాదిలో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఆదుకున్నాయి. రాజధాని ఢిల్లీలో బీజేపీ క్లీన్ స్వీప్ చేసింది. ఈ విజయాలు లేకుంటే కేంద్రంలో ఇండియా బ్లాక్ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి ఉండేది. కాంగ్రెస్ తో ప్రధాన పోటీ ఉన్న చోట్ల బీజేపీ కొంతమేర నష్టపోయింది. గత పది సంవత్సరాల కాలంలో ఈ విధంగా కాంగ్రెస్ చేతిలో బీజేపీకి ఎదురు దెబ్బలు తగలడం ఇదే మొదటిసారి. ఉత్తరప్రదేశ్ ఫలితాలు అందరినీ ఆశ్చర్యపరిచాయి. ఎనభై లోక్సభ స్థానాలు ఉన్న ఈ రాష్ట్రంలో రామ మందిరం నిర్మాణం తమకు కలిసొస్తుందని, రాష్ట్రంలో క్లీన్ స్వీప్ చేస్తామని బీజేపీ నేతలు ఆశించారు. అయితే వారి కలలు కల్లలయ్యాయి. యోగి డబుల్ ఇంజన్ మంత్రం పారలేదు. కమలదళం జోరుకు ఇండియా కూటమి కళ్ళెం వేసింది. బీజేపీ కంటే సమాజ్వాదీ, కాంగ్రెస్ బ్లాక్కే ఎక్కువ స్థానాలు లభించాయి. రైతు నేత చౌదరి చరణ్ సింగ్ కు భారతరత్న ప్రకటించడం ద్వారా రాష్ట్రీయ లోక్ దళ్ ను ప్రతిపక్ష కూటమి నుంచి వేరు చేసినప్పటికీ ప్రయోజనం లేకుండా పోయింది. సుహేల్ దేవ్ భారతీయ సమాజ్ పార్టీ, అప్నాదళ్ నిషాద్ పార్టీ వంటి చిన్న చితకా పక్షాలతో జట్టు కట్టి గోదాలో దిగిన చితికిల పడాల్సి వచ్చింది. ఇప్పటి వరకు బీజేపీకి అండగా నిలిచిన గుజ్జర్లు, రాజ్పుత్లు, బ్రాహ్మణులు ఈసారి దూరమయ్యారు. మరోవైపు ఆర్థిక పరిస్థితులు, రైతు కష్టాలు వంటి అంశాలను లేవనెత్తడం ద్వారా సమాజ్వాదీ, కాంగ్రెస్ పార్టీలు ఓటర్ల మెప్పు పొందాయి. రామ మందిర నిర్మాణం జరిగిన అయోధ్యలో కూడా బీజేపీ ఓటమి పాలైంది. బీజేపీ పాలనలో రాజ్యాంగ, ప్రజాస్వామ్య సంస్థలను ఏ విధంగా నిర్వీర్యం చేసిందో ప్రజలకు వివరించడంలో ప్రతిపక్షాలు విజయం సాధించాయి. కులగణన అంశం కూడా ఇండియా బ్లాక్ కు కలిసొచ్చింది. రాయ్బరేలీలో కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ నాలుగు లక్షలకు పైగా ఓట్లు ఆధిక్యంతో విజయం సాధించారు. కేరళలోని వయనాడ్ నుంచి కూడా ఆయన గెలుపొందారు. నెహ్రూ గాంధీ కుటుంబానికి కంచుకోట అయిన అమేథీలో కాంగ్రెస్ అభ్యర్థి చేతిలో కేంద్ర మంత్రి స్మృతి ఇరానీ పరాజయం పాలయ్యారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో యూపీలో సమాజ్వాదీ, బీఎస్పీ, ఆర్ఎల్డీ పార్టీలు కూటమిగా ఏర్పడి పోటీ చేసినప్పటికీ బీజేపీ అరవై రెండు స్థానాలు గెలుచుకుంది.
రెండు వేల పద్నాలుగులో అప్నాదల్లో కలిసి పోటీ చేసే డెబ్బై మూడు స్థానాలు కైవసం చేసుకుంది. అయితే ఈసారి మాత్రం బాగా నష్టపోయింది. రెండు వేల ఇరవై రెండు శాసనసభ ఎన్నికల్లో ప్రారంభమైన పతనం ఇప్పుడు కొనసాగుతుంది. ముస్లింలు, బీసీలు, ముఖ్యంగా యాదవులు ఇండియా బ్లాక్కే ఓటేశారు. బీఎస్పీకి ఓటేసే దళితులు కూడా ఈసారి ఇండియా బ్లాక్ పక్షాన నిలిచారు. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఎన్నికలతో పోలిస్తే వారణాసిలో ప్రధాని మోడీ మెజారిటీ సైతం తగ్గిపోయింది. తమిళనాడులో ఇండియా బ్లాక్ ఘన విజయాలు నమోదు చేసింది. బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు అన్నామలై పరాజయాన్ని చవిచూశారు. అన్నా డిఎంకే అడ్రస్ గల్లంతైంది. మహారాష్ట్రలోనూ బీజేపీ ఎత్తుగడలు పారలేదు. శివసేన, ఎన్సీపీ వంటి ప్రధాన పార్టీలను చీల్చి రాజకీయ లబ్ధి పొందుదామని ఆశించిన ఆ పార్టీకి నిరాశ తప్పలేదు. ఏక్నాథ్ షిండే రూపంలో శివసేనను, అజిత్ పవార్ రూపంలో ఎన్సీపీని చీల్చి రాజకీయంగా లబ్ధి పొందుదామని ఆశించిన ఫలితం లేకపోయింది. ఠాక్రే నేతృత్వంలోని శివసేన, శరద్ పవార్ నాయకత్వంలోని ఎన్సీపీ, కాంగ్రెస్ పార్టీలతో ఏర్పడిన మహావికాస్ అఘాడి మంచి ఫలితాలు సాధించింది. పశ్చిమ బెంగాల్లోనూ ప్రతిపక్షాలదే పైచేయి అయింది. రాష్ట్రంలో పాగా వేయాలని బీజేపీ చేసిన ప్రయత్నాలు ఫలించలేదు. రెండు వేల పంతొమ్మిదిలో ఆ పార్టీకి పద్దెనిమిది స్థానాలు లభించగా ఈసారి సగానికి సగం తగ్గిపోయాయి. మరోవైపు అధికార తృణమూల్ కాంగ్రెస్ తన బలాన్ని పెంచుకుంది. రాజస్థాన్లో కూడా కాషాయ పార్టీకి ఎదురుదెబ్బలు తగిలాయి. గతంలో ఉన్న స్థానాలను సైతం ఆ పార్టీ నిలుపుకోలేకపోయింది. అన్నదాతల ఆగ్రహం కారణంగా హర్యానా, పంజాబ్లోనూ పరాజయాలను మూటకట్టుకోవాల్సి వచ్చింది. ఒడిశాలో మాత్రం బీజేపీకి మంచి ఫలితాలు వచ్చాయి. ఆరు పర్యాయాలుగా రాష్ట్రంలో అధికారంలో ఉన్న నవీన్ పట్నాయక్ నేతృత్వంలోని బిజు జనతాదళ్ బిజు జనతాదళ్ ఘోర విజయాన్ని మూటకట్టుకుంది. ఢిల్లీలోని మొత్తం ఏడు స్థానాలను బీజేపీయే గెలుచుకుంది. జార్ఖండ్లో బీజేపీ మంచి ఫలితాలే సాధించినప్పటికీ పార్టీ సీనియర్ నేత, కేంద్ర మంత్రి అర్జున్ ముండా పరాజయం పాలయ్యారు. జేఎంఎం నేత మాజీ ముఖ్యమంత్రి హేమంత్ సోరెన్ ను అరెస్టు చేయడంతో గ్రహించిన గిరిజన ఓటర్లు ఇండియా బ్లాక్ కు ఓటేశారు. గుజరాత్ నుండి దశాబ్ద కాలం తర్వాత కాంగ్రెస్ అభ్యర్థి లోక్సభలో అడుగుపెట్టారు. చూస్తూనే ఉండండి T ten.